అస్సలు వీడియో తీనివ్వను.
kanakam అంతేనా?
తీనివ్వను, అంతే.
kanakam అన్యాయం kanakam ఇది.
అంతే అంతే నీకు నాటకం చేస్తున్నావు నాటకం.
kanakam నువ్వు ఏ టైంకి చెప్పు ఫోన్ చేసేది?
ఎదవాక్షన్ మొన్న అలాగే నాటకం చేసావు, ఇప్పుడు అలాగే నాటకం చేసావు.
ఎందుకో మరి అట్లా ఎందుకు అవుతుందంటావు? దయ్యం ఏమన్నా పట్టిందంటావా నాకు? అబ్బా
ఆంటీలు పిచ్చి ఎక్కువైపోతే అలాగే ఉంటది.
ఇంత పొద్దున్నే ఎట్లుండి నువ్వు ఇన్ని కూరలు?
అదే మరి 4ంటికి లేసాను.
వామ్మో ఏంది నువ్వు, నీకేమన్నా దయ్యం పట్టిందా లేకపోతే ఏంది?
నీకు దేం పట్టింది కొట్టకు, నీకు దేం పట్టిందా? ఏం దేం పట్టింది?
ఇన్ని కూరలు అవసరమా?
నాటకం చేయకు. వాళ్ళు ఎంత నలుగురు ఉన్నారు, నలుగురు ఎంత ఎంత చేసుకుంటే కానీ అవ్వవు. అన్నీ పావు పావే చేశాను నేను.
అబ్బా అన్నం ఉందా? ఓ ప్లేట్ ఇవా?
మరి అందరూ అదే అంటున్నారు, మింగటానికి వస్తాడు కానీ పని చేయట్లేదు, ఎందుకు మీకు కొడుకు అని అడుగుతున్నారు నన్ను.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు, తీసుకొస్తా నేను.
కానీ గుడ్డు తీసుకురా, అన్ని పనులు అయిపోయాయి. కానీ
అసలు ఇదేంది ఇంత డిజైన్ ఎట్ట చేసినావు? ఈ కొత్తిమీరలు, ఆహా కాదు, ఈ మిరపకాయలు పొడుగు పొడుగు మిరపకాయలు అసలు మామూలు లేదు కదా నీ డెకరేషను.
నాటకం చేస్తున్నారు నాటకం. నువ్వు యాక్షన్ చేయకు, యాక్షన్ నువ్వు.
వావ్ కనకమ్మ, అసలు ఇలాంటి కూరలు నాకు కూడా చేసి పెట్టలేదుగా కనకమ్మ ఎప్పుడు.
నువ్వు పెద్ద మినిస్టర్ అని నేను చేసి పెడతాను నేను.
అబ్బా భలే ఉన్నాయి కనకమ్మ, నోరు ఊరుతుంది వీటిని చూస్తుంటే.
తెల్లారు లేచింది మింగటానికే చూస్తాడు అంతే, పనికి మాత్రం రాడు.
ఇదేంది పప్పు, ఇదేమో చిక్కుడుకాయ, ఇదేమో నిమ్మకాయ పచ్చడి, ఆలుగడ్డ.
టమాటా, అది నిమ్మకాయ పచ్చడి, ఇది మసాలా పెట్టిన ఆలుగడ్డ, ఇది ఏంటంటావు?
అది ఏంటంటావంటావు నువ్వండి?
ఇది టమాటా పచ్చడి, కాకరకాయ ఏపుడు, బెండకాయ ఏపుడు, ఇదిగో మటన్ చికెన్, ఇదిగో ఇదేమో పులిహోర.
ఇది బెండకాయ, ఇది బెండకాయ. చికెన్ ఏది మరి? ఓరే నాయన, చికెన్ కూడా వండినవా?
పులిహోర
ఏది పులిహోర? వామ్మో ఏంది నువ్వు అసలు ఇంత పొద్దు పొద్దున్నే ఏంది?
ఎంత యాక్షన్ చేస్తావో నువ్వు. తింటావని నువ్వు వచ్చేసి రాగానే తినేస్తావు కదా అని.
అబ్బా కనకమ్మ, అసలు what a miracle Kanakamma, అసలు ఇది మామూలు విషయం కాదు. అసలు నీలో ఇంత ఊపు ఎక్కడిది కనకమ్మ? అసలు అందరికి ఒళ్ళు బరువు ఎక్కువ ఉంటుంది, నువ్వు ఇన్ని వంటలు చేసినావు అంటే పొద్దు పొద్దున్నే వావ్, అసలు కంగ్రాచులేషన్స్, నీకు నంది అవార్డు ఇప్పిస్తా కనకమ్మ.
వద్దు, నా నంది అంటే ఏం అవార్డు వచ్చు, వద్దు.
కనకమ్మ ఫీల్ అయిందండి ఈరోజు ఏంటంటే తొందరగా రమ్మని పిలిచింది నన్ను.
నువ్వు నాటకం చేస్తున్నావా?
అయితే తొందరగా ఫోన్ చేయమని చెప్పానండి. లేటుగా చేసింది కొంచెం.
ఏం లేటుగా చేయటం ఏంటి? ఎక్కడికో వెళ్ళాను తినమని చెబుతున్నావు నువ్వు.
నేను లేచి అన్నం తిని, అన్నం అంటున్నా, బ్రష్ చేసుకొని అటు ఇటు కదిలి కొంచెం సూర్యుడిని చూసుకొని మెల్లగా వచ్చేలోపు kanakam ఇది అన్యాయం ఇది అసలు.
నీకు 2 ముక్కలు వేయాలి, అసలు 3 ముక్కలు కూడా వేయకూడదు.
నేను పని చేస్తా, ఏం చెప్పు, నీ పని ఏం కావాలి చెప్పు.
ఏమున్నది పని అయిపోయాకనే ఏమీ లేదు. ఇంకా
కొంచెం వెయిట్ చేయొచ్చుగా, పొద్దు పొద్దున్నే అవసరం. ఆ స్వీట్లు ఏంది అయ్యాడి?
నా రంగుమాడు వచ్చాడు.
కూర చూడు నా మీద పడ్డది, నువ్వు చెంచాతో ఇసిరేస్తే. బా what a miracle Kanakamma, అసలు నేను వీడియోలు తీసుకోలేకపోయినాగా ఇవన్నీ కూరలు నువ్వు చేస్తంటే వీడియోలన్నీ మిస్ అయిపోయినాయిగా నీ వల్ల.
నాటకం చేస్తున్నావా?
ఎన్ని వీడియోలు, బెండకాయ కూరది మిస్ అయింది, ఆ కూరది మిస్ అయింది, ఆలు కూరది మిస్ అయింది, ఈ చికెన్ది మిస్ అయింది, ఇన్ని వీడియోలు మిస్ చేసినావుగా కనకమ్మ నాకు ఈరోజు. నువ్వు నీ ఫోన్లో తీస్తావా అంటే అస్సలు తీయవు.
తిను, ఇదిగో
మాటలు మాట్లాడుకోవటాలు లేవు అంటావు. అన్యాయం ఇది అసలు, మామూలు అన్యాయం కాదు.
ఉండాలి. అయ్యో పోనీ ఒక ఆవిడ పాపం చేస్తున్నాం, మనకు తోడు ఉందాం అని లేదు లేదు. ఇంకా
నువ్వు ఇంత పొద్దున్నే వండుతావని నేను అసలు అనుకోలేదు.
యాక్షన్ చేయకు. పొద్దున అవుతుందా? చెయ్యకపోతే అవుతుందా?
అసలు ఇప్పుడు ఎంతైంది టైం?
వాళ్ళు మనం ఏమన్నా తిండికి ఆశపడతారా? వాళ్ళు 3ంటికి వచ్చినా 2ంటికి వచ్చినా మనం చెయ్యాలా అక్కర్లేదా చెప్పు.
వాళ్ళు 3ంటికి వస్తారు కనకమ్మా. వాళ్ళు నీకేం చెప్పిండ్రు? ఆఫీస్ పని ఉంది మేము.
పని చూసుకున్నాక వచ్చేస్తామండి మధ్యాహ్నం డిన్నర్కి. నేను చెప్పాను రాను అంటే లేదండి నా చేతితో మీకు పెట్టాలి, ఒక ముద్ద తినండి అన్నా నేను. అమ్మ పెడితే వద్దనకూడదండి అన్నా.
నీకు నేను మాట చెప్పానా? నువ్వు ఎప్పుడు నా మాట విన్నావని ఈ రోజు వినడానికి చెప్పు.
నీతో నేను వాగలేనమ్మా,
నువ్వు ఎప్పుడు విన్నావనిలే ఈ రోజు వినడానికి నా మాట.
వాగలేము, నీతోటి వాగలేము.
నేను నీకు చెప్పినా కనకమ్మ వాళ్ళు నిదానంగా వస్తారు, 3 గంటలకు అట్లా వస్తారు, కొంచెం నిదానంగా చేసి తొందరపడొద్దు, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకని చెప్తే ఇదేంది ముఖానికి ఏదో పోతున్నావు,
పసుపు
పసుపు కనిపించట్లేదు, నీళ్లు నీళ్లు కనిపిస్తున్నాయి.
మరి మరి ఎందుకు అడుగుతున్నావు? ఎందుకు అడుగుతున్నావు?
ఏంటిదో చూడండి, మీరే చూడండి ఏంటిదో ఇది, నాకు చెప్పట్లేదు.
అన్నీ ఆడ పెట్టుకుంటున్నాడండి, మీది ఒకటి పెట్టమనండి అని చెబుతున్నారు. పొద్దుట ఇద్దరు ఫోన్ చేశారు, ఇద్దరు ఆంటీలు.
నేను నిన్న తీసిన వీడియో పెట్టినా పెట్టలేదా నీకు ముందు? 2 వీడియోలు నిన్న పెట్టలేదా? 2 వీడియోలు నీకు ముందు? బూరెల వీడియో పెట్టినా, గారెలు
ఫ్రిడ్జ్ వీడియో కూడా వాడు తీసుకున్నారు చూసారా మీరు అన్నారు.
ఫ్రిడ్జ్ వీడియో తీయలేదా నీకు? నేను
నువ్వు తీసావు, నా దాంట్లో పెట్టాలి, నన్ను తీయమంటావేంటి?
పెట్టినాక నేను ఫ్రిడ్జ్, నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఫస్ట్ నాకు పెట్టాక నువ్వు పెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్ వీడియో నీ దాంట్లో ముందు పెట్టినా, నిన్న బూరెల వీడియో నీ దాంట్లోనే పెట్టినా, గారెల వీడియో కూడా నీ దాంట్లోనే పెట్టినా, ముందు నీ కళ్ళ ముందే పెట్టినా.
ఇప్పుడు ఎవరో వస్తారంటున్నారు వాళ్ళు, ఫస్ట్ అన్నీ మీరు తీసుకున్నాక అప్పుడు ఆని పెట్టుకోమనండి, అందాక పెట్టుకోవద్దు అని చెప్పండి అని చెప్పారు.
ఓకే, నువ్వే తీసుకో మరి, నువ్వే తీసుకో ముందు
సరే అమ్మా అన్నాను. పోన్లే, రుచులు ఎలా ఉన్నా చెప్పు. బాగానే ఉన్నాయా?
చెప్పు నాకు. నువ్వు తీయకు, నాదే తీయని చెప్పు, నీదే తీస్తా నేను. దానికి ఎందుకు గొడవ చేస్తాను నాతో? నీకు తీసుకోవడం చేత కాదు, నన్ను తీసుకొని. చెప్పేవాళ్ళు కూడా అంతే ఉన్నారు. సాజిదు చాలా మంచోడి అంటారు, మళ్ళీ వెనక నుంచి మీకు పుల్లలు పెడుతుంటారు, వీడి వీడియోలన్నీ దొబ్బుతుండని. ఉన్నావా?
వాళ్ళు ఎప్పుడు మూడింటికి వస్తారని కాదు, మనం చూసావా వచ్చేస్తారు, వచ్చేసారు తొందరగా. అప్పుడు ఇంకా మనం అవ్వేలేదు మనకి.
3 ఆఫీస్ పని ఉందండి,
మొన్న అలాగే పని ఉండే వచ్చారు, పని మీద వచ్చి మన దగ్గరికి వస్తున్నారు.
ఆఫీస్ పని ఉందండి, పని చూసుకొని వస్తామన్నారా అనలేదా? అన్నారా అనలేదా? పున్నమి నాగులో హీరోయిన్ ముఖానికి అంతే ఉంది అది, ఇట్ట తోలిట్ట ఒలితే ఇట్ట వచ్చింది చూడు.
అలాగే ఉంటుంది మరి. ఎంత బాగా కబుర్లు చెప్పి నమ్మించేస్తా పడగొట్టేస్తాం అందరినీ.
నువ్వు హీరోయిన్ అమ్మ కనకమ్మ. జనాలు కూడా అంతే ఉన్నారుగా. నా ముందేమో సాయిసిద్ధు నువ్వు చాలా మంచోడి అంటారు, నీకు ఫోన్లు చేసి ఎవరు చెప్పర్లే, అందరు మంచోళ్ళే. ఒకడు ఉన్నాడు వాడు చెప్తుండ అనుకుంటా నాకు తెలిసి.
ఆంటీలే ఫోన్ చేశారు పొద్దుట ఇద్దరు.
ఆంటీలేం కాదు,
ఇవాళ మీరు వాళ్ళు వస్తున్నారన్నారు కదా ఫ్రిడ్జ్ వాళ్ళు, ఫస్ట్ మీరు పెట్టుకున్నాక మీరు పెట్టుకోండి అన్నారు.
ఆంటీలందరూ నా ఫ్యాన్సే. నేను అస్సలు నమ్మను.
బాబా మీద ఒట్టిగా ఫోన్ చేసింది ఒక ఆవిడ.
ఆవిడ పేరు చెప్పు, నేను ఫోన్ చేస్తా ఆవిడికి.
నాకు ఏం తెలుసు, నాకు తెలీదు అన్నాను.
ఇప్పుడు నీ ఫోన్లో చూస్తలే ఆవిడ నెంబరు.
చూడు నువ్వు పంచాయతీలు ఏం పెట్టకు, ఇను ఊరుకో అంతే.
ఆవిడొచ్చి ఇక్కడ మాట్లాడాలి. నీ దగ్గర చెప్పేందుకు నన్ను డిస్టర్బ్ చేయడం? మొహం మీద సాజిద్కి ఫోన్ చేసి మాట్లాడాలి, అంత దమ్ము ఉంటే, అంత ధైర్యం ఉంటే. సాజిద్ ఇదే నాన్న ఇదంటే అక్కడ ఏం జరుగుతుందో.
ఒక అమాయకురాలు బలి అవుతుందని చెబుతున్నారు వాళ్ళు.
అదే అమాయకురాలు చాలా బలైపోతుంది.
వస్తున్నాడో మంచం మీద కూర్చుంటున్నాడో తింటున్నాడో ఈ రెండే చెబుతున్నారు అందరూ కూడా.
మంచి. అవునవును, పెట్టక మరి అన్నం ఇంకా.
నేను ఎందుకు పెట్టినా నీకు మళ్ళీ మోసం నేను కాదు, నేను ఎవరికైనా పెడతాను నేను.
అవునవును. నేను నీ ఆస్తులేం దొబ్బుకొని పోలేదు, నీ 100 ఎకరాలు ఏం నా పేరు మీద రాపించుకోలేదు.
నాకు 100 ఎకరాలు ఉంటే నేను ఇలా ఎందుకుంటాను, కార్ల మీద అసిస్టెంట్ని పెట్టుకుంటాను నేను.
నీ ఇల్లులేం గుంజుకొని పోలేదు నేను.
అదే మరి అసిస్టెంట్ని పెట్టుకుంటాను నేను, అర్థమైందా?
ఇచ్చేది 4 వీడియోలు, 40 తిట్లు.
4 వీడియోలు నువ్వు 4 నీతి నిజాయితీగా ఉన్నట్టు 4 తీసుకో, రోజుకి 4 తీసుకో.
రోజుకు 4 తీసుకుంటున్నా నేను, 4 లెక్కేసుకోపోయి.
అదే నువ్వేంటో చెబుతాను, నేనేంటో చెప్తాను. అప్పుడు
4 వీడియోలు ఇచ్చింది, 40 తిట్లు తిట్టుద్ది, మళ్ళీ వాళ్ళ మీద దోసేసిద్ది.
నేనేం తినాలి అన్నది మాట నేను చెప్పాను.
ఎవరేమంటారు నా గురించి, నాకు నమ్మకమే అందరి మీద.
చా
ఒకడున్నాడు, ఆడొక్కడే అంటాడు, ఇంకెవడా అండు.
ఇందుకే ఎలా ఉందో మింగుతున్నావు చెప్పవే.
పులిహోర కొంచెం పెడితే చెప్తా.
పులిహోర పెట్టిన ఇంకా చేసిందే కొంచెం అన్నం, ఆ అన్నం తిను, మళ్ళీ వాళ్ళతో తింది కానీ మానే.
నాకు పులిహోర పెడితేనే.
నువ్వు చెప్పొద్దులే నాకు, నా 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 చేతి వంట ఎలా ఉంటుందో నాకు తెలుసు. మానేమ్మా.
ఈరోజు బాగానే చేసినావు మరి.
ఉంటే హీరో లేక ఇప్పుడు వచ్చాడు.
హీరోనే కాదేమో. పులిహోర అయితే బాగానే చేసిందండి, టేస్ట్ బాగానే ఉంది. జనాలు ఎట్లున్నారంటే, ఒకడు బాగుపడుతాడంటే వాడిని తొక్కుదామని ట్రై చేస్తూ ఉంటారు. కనకమ్మకి నేను నేర్పించే అన్ని మాటలు ఇట్లా కాదు, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా ఇట్లా అని నన్నే అందరు కాదులేండి, కొందరు ఉన్నారులేండి, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు తప్ప అందరు మంచివాళ్లే. మరి కనకమ్మ అబద్ధం చెబుతుందో నిజం చెబుతుందో మరి నాకు నమ్మకం లేదు. చూసిన తర్వాత అప్పుడు క్లారిటీగా అర్థమవుద్ది. ఆవిడ ఫోన్ ఆడుందో మరి చూడాలి. కనకమ్మ ఇది పులిహోర పెడతావా పెట్టవా? పులిహోర బాగుంది, అన్నం వద్దు నాకు. కనకమ్మ అడిగి పెట్టుకుందాం, మళ్ళీ అడగకుండా పెట్టినా తినేస్తాండు మొత్తం అంటది. కనకమ్మ పులిహోర పెట్టుకునేనా కొంచెం?
పులిహోర నేను ఏం చెబుతున్నాను, దాంట్లో చూడు ఎంత ఉందా, నేను వచ్చి పెడతాను.
కొంచెమేలే, ఒక స్పూన్, ఒక్క స్పూనేలే. రా, చేతులు కడుక్కొని రా.
చేతులు కడుక్కోకుండానే నీకు వేడి నీళ్ళు కూడా కడుక్కుంటూ వస్తాను.
వేడి నీళ్ళలోనా? ఇంకా మంచిది ఆరోగ్యానికి అది. అబ్బా ప్లేట్లు సిద్ధమైన ఈరోజు పులివెందుల అన్న వాళ్ళ కోసం ఈరోజు అన్నీ రెడీ చేసింది. నేను కళ్ళకు కనిపించట్లేదు.
వాళ్ళు ఇచ్చిన సెలవే ఇది. నడు, నువ్వు ఎదవ యాక్షన్ చేయకు.
ఎవరన్నా వస్తా అంటే నేను కళ్ళకు కనిపించను నీకు, నాకు తెలుసు నీ గురించి.
ఎవరిని వస్తానంటే నాటక పడేస్తాడు రాడు. ఇంకా
ఎవరన్నా వస్తున్నారంటే నువ్వు నీ కళ్ళకు నేను కనిపించను, నాకు తెలీదా? నేను చూడట్లేదా?
అలా కనిపించింది తింటున్నావు ఇప్పుడు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను, నిక్కరేసుకున్నప్పటి నుంచి నిన్ను, సూర్యనారాయణ రాజు గారిని.
మళ్ళీ ఎందుకు ఎక్కడ నేను కెలుగుతున్నావు?
ఆయనేగా, ఆయన పార్ట్నర్వే కదా, జీవిత భాగస్వామివి. సూర్యనారాయణ రాజు గారు వస్తారంట ఈరోజు ఇంటికి. పులిహోర అంట పెట్ట ఆయనకి.
నువ్వు అన్నం కలుపు తిను, పులిహోర ఎందుకు కలుగుతున్నావు?
ఇంకొంచెం పెట్టి, ఇంకొంచెం, ఇంకొంచెం బాగుంది, పుల్ల పుల్లకు బాగుంది. ఇంకొంచెం, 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 కొంచెం kanakam.
Over action చేయకు. దాంట్లో ఎంత ఉన్నది అనుకుంటున్నావు? ఓ లొట్టు చేయలేదు నేను.
చేసినావుగా kanakam, చేసి చేయలేదని ఎందుకు అబద్ధాలు ఆడుతావు చెప్పు. ఇంత కొంచెం రెండు అసలు ఒక దానికి కూడా సరిపోదు kanakam.
నీకు ఏది సరిపో, బస్తా బియ్యం వండినా తినేస్తావు నువ్వు. బస్తా పులిహోర చేసావనుకో తినేస్తా ఉంటావు రోజంతా.
పులిహోర బస్తా తిన్నా నేను ఎప్పుడైనా?
తినేస్తావు, నేను వండను కదా, తినేస్తావు.
మొహానికి ఏదో పోతుందిరా నాయన, రోజుకు ఒక ఐటెం పూసిద్ది.
ఎప్పుడు అయితే పోయి నెలకు ఒకసారి పోయి పూసుకుంటాను ఇంటికి నేను.
ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టినావు స్వీట్లు? ఆ?
స్వీట్లు నేను ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టాను?
పెట్టే ఉంటావు ఏవో ఒకటి తెచ్చి, అక్కడ ఉన్నాయిగా.
పెట్టాలి, మర్చిపోయాను. అది పెట్టి మర్చిపోయాను ఫ్రిడ్జ్లో.
అవి ఎవరు తెచ్చిండ్రు?
నేను కొన్నాను వెళ్ళి ఇందాక చికెన్ కిలో ఎన్ని కొని తెచ్చాను
ఎప్పుడు? ఓకే, ఎందుకు నాలుగే కొన్నావు ఎందుకు?
వాళ్ళ నలుగురికి.
నీతో గొడవ ఎందుకులే కానీ ప్రశాంతంగా తింటా ఇంకా. బాయ్ అండి.